ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. క్రీం క్రీం మహాకాళికాయ నమ, ద్రాం దత్తాత్రేయాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా, ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు. శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శనీశ్వరుడి యొక్క దృష్టి, వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం. వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము, వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి, తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారరీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఎటువంటి ధనప్రాప్తి కలుగుతుంది, ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అనుకూలిస్తుందా లేదా అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు. ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా మారబోతుంది. విశేషమైన ధనప్రాప్తి, గృహయోగం సిద్ధిస్తుంది, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు నుంచి మారుతుంది. ఇక్కడ శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారణంగా విశేషమైన పుణ్యప్రాప్తి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి. ప్రధానంగా పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉంటే కనుక అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదానం చేస్తూ ఉండాలి, విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉంటారో విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః.
అనే నామాన్ని జపాన్ని ఆచరిస్తూ ఉండండి. మకర రాశి జాతకులకంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మే నుంచి ఆగస్టు దాకా రాజయోగ కారణంగా శనీశ్వరుడు, ఈ యొక్క బృహస్పతి మరియు అంగారకుడు అంతా కూడా యోగకరంగా మారబోతున్నారు. విశేషంగా ఐదు గ్రహాలు యోగకరంగా ఉంటున్నాయి. ప్రథమార్జంలో కన్నా ద్వితీయార్థంలో మే నుంచి ఆగస్టు దాకా, నవంబర్లో కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి, జాబ్లో ప్రమోషన్స్ రావడం కానీ, విశేషమైన గృహయోగం సిద్ధించడానికి కానీ, గృహం కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి హోమ్ లోన్స్ అన్నా రావడం కానీ సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది. విశేషమైన స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి మకర రాశి జాతకులకంతా కూడా బృహస్పతి వల్ల, శుక్రుడు వల్ల, అంగారకుడు వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. శనీశ్వరుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి, రాజయోగం సిద్ధించడానికి, ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు కావున అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండడం, రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించండి. కమలాత్మికాదేవి మూలమంత్ర సహితంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు శ్రీసూక్త విధానంగా చేయడం జరుగుతుంది. విశేషమైన పుణ్యహోమాల్లో పాల్గొనండి, అదృష్టం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున విశేషంగా పరిష్కారం ఆచరిస్తూ ఉండండి. మా ద్వారా మీ యొక్క జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి, అదృష్టయోగం కలిసి వస్తుంది. లగ్న చక్రవశాత్తు అంతా కూడా మీరు దశ ఏం నడుస్తుంది, ప్రధానంగా దత్తనాడి ప్రకారంగా, ప్రశ్నారూఢ ప్రకారంగా, వేదిక జ్యోతిషం ప్రకారంగా మీకంతా కూడా పరాశర సంహిత ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఎవరైతే కనుక విశేషమైన ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా చేసుకుంటూ ఉంటారు, ధనప్రాప్తి కలుగుతుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా శుక్రుడికి ప్రీతికరంగా మీరంతా కూడా ప్రధానంగా శుక్రుడు కళ్యాణ కారకుడు కావున స్త్రీకారకుడు, ప్రధానంగా కలత్ర కారకుడు అవుతూ ఉంటాడు. బొబ్బర్లు దానం చేసుకోవడం, రాహువుకి ప్రీతికరంగా విదేశీయానం సిద్ధించడానికి మినువులు దానం చేసుకోవడం వల్ల విదేశీయానం సిద్ధిస్తూ ఉంటుంది, మంచి పుణ్యయోగం సిద్ధిస్తుంది. నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి. ప్రధానంగా ఐదు గ్రహాలు యోగకరంగా మారుతున్నాయి మే నుంచి నవంబర్ దాకా మీకంతా కూడా. ఈ గ్రహాలకంతా కూడా రాజయోగ కారణమవుతుంది, అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి, వ్యవసాయదారులకు కూడా లాభసాటిగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. శనీశ్వరుడు, బృహస్పతి, అంగారకుడు, శుక్ర భగవానుడు అనుగ్రహం వల్ల మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి, మంచి ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో స్థిరత్వం లభిస్తూ ఉంటుంది, వ్యాపారం లాభాలు సిద్ధిస్తూ ఉంటాయి. IT రంగంలో వాళ్ళు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉండండి, అదృష్టం కలిసి వస్తుంది. దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా చదువుకుంటూ ఉండాలి. ఆవనే దీపారాధన అంతా కూడా చేస్తూ ఉండాలి, అదృష్టం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః. మీనరాశి జాతకులకి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావం ఏ రకంగా ఉంటుంది, వివిధ గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగిస్తున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. జనవరి నుంచి డిసెంబర్ దాకా మీకు సంపూర్ణ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ కర్మఫలదాత ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తరచుగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం, శనివారం శనిహోరంలో అంతా కూడా తిలదానం చేసుకోవడం బ్రాహ్మణత్వంకంతా కూడా చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి.
రాజయోగ కారణమవుతుంది. శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి మే దాకా మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు రాజయోగ కారణంగా సూర్య భగవానుడంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు, బుధాదిత్య యోగంలో మరియు అంగారకుడితో పాటు త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. ఇక్కడ బృహస్పతి, అంగారకుడు మరియు బుధ భగవానుడు వల్ల, సూర్య భగవానుడు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలకంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి. ప్రధానంగా విశేషంగా శనీశ్వర ప్రీతికరంగా జపం చేయించడం, తిలదానం చేసుకోవడం వల్ల అపమృత్యు దోష నివారణ కలుగుతూ ఉంటుంది. అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మే నుంచి ఆగస్టు దాకా విపరీత ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దేవీ ఖడ్గమాల స్తోత్రం పఠనం చేసుకోండి. మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం, ఈ యొక్క తామర పూలతోటి మల్లెపూలతోటి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం అంటే అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, విశేషమైన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి, IT రంగంలో వారికి మంచి ఫలితాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధిస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ యొక్క ప్రతిభ అంతా కూడా ప్రాముఖ్యత లభిస్తుంది. విశేషమైన పొలిటికల్ రంగంలో వాళ్ళకి మంచి రాజకీయంగా ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు, కర్మఫలదాత, కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి మీరంతా కూడా పుణ్యకర్మలు చేయండి, దైవికమైన కర్మలు చేస్తూ ఉండడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శనీశ్వర గ్రహదోష నివారణ అవుతూ ఉంటుంది. ప్రధానంగా ఉలవలు, మినువలు మరియు బొబ్బర్లు అంతా కూడా శనగలన్నీ కూడా గోమాతకి నానబెట్టినవన్నీ కూడా సమర్పిస్తూ ఉండడం, పచ్చిక తెలకబెట్టి గ్రాసమంతా కూడా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతూ ఉంటుంది. ప్రతి విశేషంగా అంతా కూడా శనీశ్వర గ్రహదోష నివారణ అవుతుంది. ప్రధానంగా శరీరం అంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది. జాయింట్ పెయిన్స్ కానీ, నడునొప్పి కానీ, శిరోభారం కానీ ఉంటూ ఉంటుంది. శనీశ్వర ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. విశేషంగా ఈ యొక్క కాల్షియం కంటెంట్ తగ్గడం కానీ, డి విటమిన్ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది. మీరు ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా మృత్యుంజయ జప జపాది కార్యక్రమాలు, భస్మాభిషేకం చేసుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవాయ నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజసే నమః, సర్వలోక పితామహాయ నమః, సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమః ఇటువంటి నామాలతోటి సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉండండి. ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. స్టాక్ ఎక్స్చేంజ్ లో మీరంతా కూడా మే నుంచి ఆగస్టు దాకా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, విశేషమైన ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. గ్రహాలు ఐదు గ్రహాలంతా కూడా యోగకరంగా మారబోతున్నాయి. విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. మంచి శుభవార్తనంతా కూడా మధ్యమంలో అంటే సంవత్సరం మధ్య భాగంలో అంతా కూడా మీరు వింటూ ఉంటారు. ప్రధానంగా ద్వితీయ భాగం ద్వితీయార్థంలో అంతా కూడా వింటూ ఉంటారు. కావున మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, మంచి గృహయోగం సిద్ధించడం కానీ, స్థిరాస్తి లభించడం కానీ, భూమిని కొనడం కానీ, అమ్మడం కానీ చేయడం కానీ, గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి. విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి, ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది. విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదానం చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా IT రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రథమార్థంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవరి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలయికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా. తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరడం జరుగుతుంది. మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం, మీరంతా కూడా తిలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, శత్రు సంహార భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, కమలాత్మికాదేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి, అభిషేకాలు చేసుకుంటూ ఉండండి, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీయానం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహుకి, అంగారకుడికి, బుధ భగవానుడికి, శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు. బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది.